హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీని కలర్ విషయానికి వచ్చేసరికి నల్ల మైల. ప్రజెంట్ హైట్ అయితే ఇరవై అండి, ఇరవై మూడు దాకా వస్తుందని బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి ఆరు నెలలు. అలాగే దీని బరువు వచ్చేసరికి రెండు కేజీలు ఉంటుందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పట్టపిల్ల అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బాగుంది చూసుకోండి. అలాగే రెండో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర మైల, హైటు ఇరవై ఒకటి, వెయిట్ నాలుగు కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఐదు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పెట్టను కూడా మీరు వీడియోలో చూసుకోవచ్చు, డబుల్ బాడీ ఫ్రెండ్స్, చూసుకోండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.